ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఇప్పుడు మేము మీకు చెప్పబోయే అద్భుతమైన విషయాల గురించి మీరు విన్న తరువాత మీ శరీరంలోని ప్రతి రోమాలు నిక్కబొడుచుకుంటాయి, అది ఖచ్చితం. ముఖ్యమైన సమాచారం కోసం చెప్తున్నాము. ఈ రోజు ఈ అపూర్వమైన వీడియోను మీరు ఏమాత్రం విస్మరించినట్లయితే జీవితాంతం తీవ్రంగా పశ్చాత్తాపడతారు. అవును, నిజం చెప్పాలంటే చాలా బాధపడతారు. మరొక అవకాశం కూడా మీకు లభించదు. అందుకే ఈ రోజు ఈ గొప్ప వీడియోను ఒంటరిగా చివరి వరకు దృష్టి పెట్టి చూడండి. స్నేహితులారా, మీ అనువైన శరీరం ఈ శక్తివంతమైన దేవతల ఆధీనంలో ఉంది. మీ శరీరంపై ఒకరు కాదు, ఏకంగా ఐదుగురు దేవతల పవిత్రమైన ఆధిపత్యం ఉంది. ఈ ఐదుగురు దేవతల అపారమైన శక్తి మీలో ప్రవేశించబోతుంది. లేదా మరో మాటలో నిజాయితీగా చెప్పాలంటే ఈ ఐదుగురు దేవతల శక్తి స్థిరంగా మీతో ఉంటుంది. మీరు ఏమాత్రం భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ బలమైన శత్రువు కూడా మీ ముందు తప్పకుండా మోకరిల్లుతాడు. మరియు స్నేహితులారా, మీరు సరిగ్గానే నిస్సందేహంగా వింటున్నారు. మీ చుట్టూ ఈ ఐదుగురు మహాశక్తివంతమైన మహాదేవతల శక్తి నిరంతరం తిరుగుతూ ఉంటుంది. మరియు ఈ ఐదుగురు దేవతల శక్తి కలిసి మీ జీవితాన్ని సరికొత్తగా సమర్థవంతంగా తీర్చిదిద్దబోతుంది. స్నేహితులారా, మీరు ఈ అవసరమైన వీడియోను ఏమాత్రం నిర్లక్ష్యం చేస్తే మీరు తప్పకుండా ఎప్పటికీ చెయ్యకూడని ఆ భయంకరమైన తప్పునే మళ్ళీ పునరావృతం చేస్తారు. చూడండి, మేము మీకు మరోసారి చెప్పాలనుకుంటున్నాము. మీకు ఇప్పుడు జరగబోయే అద్భుతమైన సంఘటన ప్రభావం వల్ల మీ చుట్టూ ఈ దైవిక శక్తుల వాసన మాత్రమే శాశ్వతంగా ఉంటుంది. మరియు ఈ సంఘటన మీతో జరిగిన తర్వాత కూడా మీరు పొరపాటును కూడా ఏదైనా చిన్న అనాలోచిత పని చేసినా లేదా తప్పు చేసినా సరే అది ఈ దేవతలకు ఏమాత్రం చెడుగా అనిపించినా అది మీకు భవిష్యత్తులో అస్సలు మంచిది కాదు. ఈ ముఖ్యమైన సమయంలో మీపై ఐదుగురు దేవతల ప్రత్యేకమైన దృష్టి అయితే ఉంటుంది. పొరపాటును కూడా ఏ చిన్న తప్పు జరగకుండా కఠినంగా చూసుకోండి. మరి స్నేహితులారా, మీకు ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఇంతసేపు విని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత కూడా మీరు ఈ విలువైన వీడియోని మధ్యలో వదిలిపెట్టి వెళితే అప్పుడు మీకు జరగబోయే దురదృష్టాన్ని మీరు కలలో కూడా ఏమాత్రం ఊహించి ఉండరు. అవును స్నేహితులారా, ఈ దేవతల తీవ్రమైన కోపాన్ని మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మహాకాళి అమ్మవారి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో మా ఛానల్ ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, మీరు వింటున్నది నిజం. మరియు స్నేహితులారా, మేము మీకు ఇదంతా కూడా మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాము. కాబట్టి ఇప్పుడు ఈ మహిమాన్వితమైన పంచదేవతలు ఎవరో మరియు మీకు ఏ విశేషమైన సంఘటన జరగబోతుందో విపులంగా తెలుసుకుందాం. మరియు మీ మనసులో చాలా ముఖ్యమైన ప్రశ్నలు కూడా ఉదయిస్తూ ఉంటాయి. ఈ దేవతలు ఎవరు? ఐదుగురు దేవతల శక్తి మీతో ఎందుకు స్థిరంగా ఉంటుంది? మరియు పొరపాటును కూడా మీరు ఏ కీడు చేస్తే తప్పు చేయకూడదు అని వీటి గురించి మేము పూర్తిగా వివరంగా మీకు నిశ్చింతగా చెప్పబోతున్నాము. మరియు స్నేహితులారా, అయితే అంతకు ముందు ఒక నిమిషం చూడండి స్నేహితులారా, మీరు వినే ఉంటారు, దేవుడి ఇంట్లో కొంత ఆలస్యం జరగవచ్చు, కానీ ఏనాటికి కూడా అన్యాయం అయితే జరగడం అస్సలు ఉండదు. ఈ రోజుకు ముందు మీరు చాలా ఎక్కువ దుఃఖాలు మరియు కష్టాలు స్థిరంగా ఎదుర్కొన్నారు. మీ జీవిత కాలంలో ఎక్కడో ఏదో ఒక చిన్న లోపం కారణంగా మీరు ఏదో విషయంలోనూ మీ మనసుకు నచ్చిన గొప్ప విజయాన్ని పొందలేకపోయారు. మీరు ఉండవలసినంత శాశ్వతమైన సంతోషంగా ఎప్పుడూ ఉండలేకపోయారు. మీరు దైవిక పుణ్యం చేయడానికి కూడా ఏ లోపం ఉంచలేదు. మీ నుండి ఎంత వీలైతే అంత పుణ్యం చేయడానికి సమృద్ధిగా ప్రయత్నించారు. మీరు నిజమైన భక్తి భావం పట్ల కూడా చాలా ఎక్కువ సమయం ఇస్తారు. మీరు దృఢంగా నమ్ముతారు, మనం భక్తి భావం చేస్తే దేవీ దేవతల పరిపూర్ణ ఆశీర్వాదం మనపైనే ఎల్లప్పుడూ ఖచ్చితంగా ఉంటుంది. మరియు అలాంటి మంచి ఆలోచనతోనే మీరు ముందుకు సహనంగా సాగుతూ ఉంటారు. మరియు స్నేహితులారా, మీరు ముందుకు సాగడానికి ప్రయత్నం చేసినప్పుడు దారిలో కొన్ని అడ్డంకులు రావడం చాలా ఖాయం. మరియు మీ జీవిత కాలంలో మీ శత్రువులు మీ పెరుగుదలకు ప్రత్యేకంగా అడ్డంకులు సృష్టించే పని పట్టుదలగా చేపట్టారు. మిమ్మల్ని శాశ్వతంగా నాశనం చేయడానికి వారు కుట్రలు పన్నుతున్నారు. మేము ఇది ఊరికే సాధారణంగా చెప్పడం లేదు, ఎందుకంటే కొన్ని రోజుల క్రితం మేము మీకు ఒక జ్యోతిష కార్యక్రమంలో వివరంగా చెప్పాము. మీపై చాలా మంది శత్రులు కొన్ని చెడు ప్రయోగాలు రహస్యంగా చేస్తున్నారు. మరి స్నేహితులారా, మీ జీవిత కాలంలో చాలా కష్టాలు, దరిద్రం మరియు ఎన్ని సమస్యలు మీ జీవిత కాలంలో బలంగా ప్రవేశిస్తున్నాయో వాటి గురించి మేము ఆ వీడియోలో మీకు పూర్తిగా చెప్పాము. కానీ ఆ సమయంలో మేము మీకు ఇది కూడా స్పష్టంగా చెప్పాము, మీరు ధైర్యంగా ఉండండి, శత్రువుకు తగిన శిక్ష పడుతుంది మరియు శత్రువు యొక్క అనవసరపు అహంకారం కూడా పూర్తిగా తగ్గిపోతుంది. మరియు ఇప్పుడు ఇది నిజంగా జరగబోతుంది. చూడండి, ఈ ఐదుగురు దేవతలు కలిసి మీ శత్రువు యొక్క అధికమైన అహంకారాన్ని బద్దలు కొట్టారు. వారికి లోపల లోపల ఒక పెద్ద ఆశ్చర్యకరమైన షాక్ ఇచ్చారు. అది మీకు వెంటనే కనిపించదు, కానీ లోపల నుండి అతను పూర్తిగా బలహీనంగా గుల్లబారిపోయాడు. లోపల అతనిని ఒక కొత్త సమస్య వేధిస్తూనే ఉంది. దానిని అతను ఎవ్వరి ముందు కూడా ఏమాత్రం కూడా బయట పెట్టడం లేదు. అవును స్నేహితులారా, ఎవరైతే ఎప్పుడు అందరితో అన్యాయంగా చెడు చేస్తారో వారితో దేవుడు ఎప్పుడు ప్రేమగా మంచి చేయడు. వారికి వారికి తగిన శిక్ష ఇచ్చే వదిలిపెడతాడు. మరియు ఈ ఐదుగురు దేవతల వారికి బలంగా శిక్ష ఇచ్చారు. మరియు మీపై వారు చేస్తున్న చెడు ప్రయోగాలు మరియు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్న ఆ చెడు మంత్రాలు కూడా ఇప్పుడు శాశ్వతంగా సమాప్తంగా ముగిసిపోయాయి. మరియు మీతో అపారమైన ఐదుగురు దేవీ దేవతల శక్తి నిరంతరం ఉంటుంది. అందుకే ఈ విషయాన్ని చూసి మీ శత్రులకు కూడా ఒక్కసారిగా చెమటలు పడతాయి. మీ శత్రువు మీపై ఎన్ని కుట్రలు చేసినా ప్రతిసారి ప్రయత్నించినప్పుడల్లా కూడా ఈ సమయంలో మీపై జరిగే చెడు ప్రభావం తిరిగి నేరుగా అతనికే తగులుతుంది. స్నేహితులారా, అది మీపై ప్రభావం చూపదు, కానీ వారి ఇంటిపైకి వెళ్లి తీవ్రంగా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీ ఇంట్లో నివాసం ఉండబోయే కొన్ని దైవిక శక్తులు ఉన్నాయి కాబట్టి. ఈ దేవతలు పంపబోయే ఆ అద్భుతమైన శక్తులు చాలా గొప్ప విషయం. మరియు ఇది కేవలం ఒక చిన్నపాటి సంతోషం మాత్రమే. ఇప్పుడు మీకు ఈ ఐదుగురు పెద్ద దేవతలు ఇవ్వబోయే అతిపెద్ద మహోత్తరమైన సంతోషం గురించి వింటే మీ సంతోషానికి ఏమాత్రం హద్దులు ఉండవు. మీ మనసు అనంతమైన ఆనందంతో పొంగిపోతుంది. మరియు స్నేహితులారా, ఈ వీడియోలో మీకు ఇంకా చాలా అవసరమైన విషయాలు తెలియాల్సి ఉంటుంది. అందుకే శ్రద్ధగా ఈ ముఖ్యమైన వీడియోని చూస్తూ ఉండండి. మీరు చేయకూడని భయంకరమైన తప్పుల గురించి కూడా మేము మీకు వివరంగా చెప్తాము. మరియు మిమ్మల్ని ప్రపంచం నుండి కూడా తొందరగా తొలగించడానికి ప్రయత్నిస్తున్నారు. స్నేహితులారా, మీ అందరికీ ఖచ్చితంగా తెలియజేస్తున్నాము, వీటి వెనక ఒక మహిళ అయితే దాగి ఉంది. ఆమె మిమ్మల్ని ఎప్పుడు నాశనం చేయాలని, ఎప్పుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా విడదీయాలని చాలా పన్నాగాలు, చాలా ప్రయత్నాలు కూడా చేశారు. అయితే ఆ మహిళతో పాటు మీ ఇంట్లోనే రహస్యంగా దాగి ఉన్న ఈ ముగ్గురు వ్యక్తులు మిమ్మల్ని అంతం చేయాలనుకుంటున్నారు. మరియు స్నేహితులారా, మీ శరీరం అంతా చెమటలు పడతాయి. ఇందులో ముఖ్యంగా ఇద్దరు స్త్రీలు మరియు ఒక పురుషుడు ఉన్నారు. స్నేహితులారా, ఈ రోజు ఈ ప్రత్యేకమైన వీడియోలో నేను మీకు ఇవ్వబోయే సమాచారంలో చాలా పెద్ద అత్యంత గోప్యమైన రహస్యాన్ని కూడా వెల్లడించబోతున్నాను. మిమ్మల్ని అధికంగా అప్పుల పాలు చేయడంలో, మీ పరిస్థితిని బలవంతంగా పాడు చేయడంలో, మీ కుటుంబాన్ని విడదీయడానికి, కుటుంబాన్ని కూడా నాశనం అంచుల్లోకి ముఖ్యంగా నెట్టడంలో కేవలం మరియు కేవలం ఈ క్రూరమైన శత్రువుల హస్తమైతే ఉంటుంది. మరియు ఈ శత్రువు చాలా అతి ప్రమాదకరమైన వాడు. ఇది చాలా ప్రమాదకరమైన ఎత్తుగడలు వేయబోతున్నారు. మరియు స్నేహితులారా, మేము మీకు ఆ అత్యవసరమైన సమాచారం అంతా ఇవ్వబోతున్నాము. మీకు తెలుసుకోవడం చాలా పరమ అవసరం. ఎందుకంటే ఈ వీడియో పూర్తిగా మీ బలమైన గ్రహ గోచారాలపై ఆధారపడి ఉంటుంది. మీ జాగ్రత్త అయిన కుండలిపై ఆధారపడి ఉంది. మీ జీవితంలో అతి ముఖ్యమైన మరియు ప్రత్యేకమైన వీడియో కాబోతుంది. స్నేహితులారా, చివరి వరకు తప్పకుండా చూడండి. మీ అందరికీ ఖచ్చితంగా చెప్తున్నాము, ఏ మనిషికి నిజమైన మంచి గుణం ఉండదో అతను ఇతరులలో లోపాలను ఎప్పుడు వెతికి వారిని దూషించి అవన్నీ కూడా తనకి అనుకూలంగా అనవసరంగా గొప్పగా చూపించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎవరైతే నిజంగా గుణవంతుడు ఉంటాడో అతను ఇతరుల చెడు అనుగుణాలు వదిలి తన సొంత చిన్న లోపాలను సరిదిద్దుకోవడంపై మాత్రమే దృష్టి పెడతాడు. తనలోని అవగుణాలు పూర్తిగా దూరం చేసుకుంటాడు. తనలోని లోపాలను దూరం చేయడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాడు. మరియు ప్రజలలో తప్పులు చేయడం, ప్రజలలో చెడ్డ చెడును చూడడం ఇప్పుడే మానేయండి. ఈ సత్యమైన విషయాన్ని ఎల్లప్పుడూ మనసులో గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, ఒక ముఖ్యమైన విషయం మీ అందరికీ చెప్తున్నాము. మీరు మీ జీవితంలో అస్సలు నాలుగు రకాల వ్యక్తులకు చాలా అంటే చాలా నమ్మకూడదు. ఎందుకంటే నిజంగా నమ్మండి, మీరు ఈ నలుగురిని తరచుగా నమ్ముతూ ఉంటారు. కానీ ఈ రోజు నేను మీకు స్పష్టంగా చెప్తున్నాను, ఈ నాలుగు రకాల వ్యక్తులను అస్సలు ఏనాడు నమ్మకండి. మొదటి వ్యక్తి ఎవరైతే సరదా జోక్ పేరుతో మాట్లాడుతూ మిమ్మల్ని ముందుగా అవమానిస్తారో అతను ఎల్లప్పుడూ కూడా మీ మనసును కఠినంగా బాధ కలిగించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. చూడండి, మీ చుట్టూ ఏదో ఒక స్వార్థపరుడైన బంధువు ఉంటాడు, లేదా ఏదో ఒక నకిలీ స్నేహితుడు ఉంటాడు. అతను మీకు సరదాగా మాట్లాడుతూనే చేదు నిజాన్ని చెప్పి మీ మనసును బాధ పెడతాడు. అలాంటి వారిని ఎప్పుడూ పూర్తిగా నమ్మకండి. ఎందుకంటే వీరు పేరుకే మీ వాళ్ళు, కానీ వారి మనసులో చాలా పెద్ద మోసపూరిత పాపాలు ఉంటాయి. ఎందుకంటే ఈ మనుషులు సరదాగా మాట్లాడుతూనే మీ మనసును బాధ పెడతారు మరియు మీకు చేదు నిజాన్ని చెప్పి మిమ్మల్ని అవమానకరంగా కిందకు దించుతారు. మరియు స్నేహితులారా, మీ గౌరవాన్ని అందరి ముందు వేలం వేస్తారు. మరియు రెండవ వ్యక్తి ఎవరైతే తమ తప్పైన తప్పులను అంగీకరించరో మరియు ఎల్లప్పుడూ మిమ్మల్ని నిందిస్తారో, అవును, అతనికి తాను నిజంగా తప్పు అని తెలిసినా అతను తన తప్పును ఒప్పుకోడు ఎప్పుడు, మరియు నిరంతరం ఇతరులను నిందిస్తూనే ఉంటాడు. మరియు మూడవ వ్యక్తి ఎవరైతే తాము మీ నిజమైన మంచి స్నేహితుడమని చెప్తారో మీ ముందు ఎప్పుడు మీకు ప్రేమ చూపిస్తూ ఉంటాడు. నేను నీకు మంచి స్నేహితుడను, నేను నీ కోసం ఏదైనా చేయగలను, నీ కోసం నా ప్రాణాన్నైనా ఇచ్చేస్తాను అని చెప్తూ ఉంటారు. కానీ మీ వెనక మీ చెడు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారు. వారిని ఎప్పుడు నిజమైన మంచి స్నేహితులుగా భావించకండి. ఎందుకంటే ఈ మనుషులు ఎదురుగా ఒకటి చెప్తారు, వెనక వేరొకటి చేస్తారు. మరియు స్నేహితులారా, మీ ముందు మంచిగా ఉంటూ మీ వెనక మిమ్మల్ని అంతం చేయడానికి చెడు కోరుకుంటారు. వీరు ఎప్పటికీ ఎవ్వరికి నిజాయితీగా మంచివారు కాదు. మరియు నాలుగవ వ్యక్తి ఎవరైతే ఎవరి మాటలు మరియు కఠినమైన పనులకు మధ్య సమతుల్యత ఏనాడు ఉంటుందో, వీళ్ళు ఒకటి మాట్లాడతారు మరియు మరొకటి చేస్తారు. మీకు ఒకటి చెప్పి మరొకటి వ్యతిరేకంగా చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తుల నుండి మీరు ఎల్లప్పుడూ సురక్షితమైన దూరం పాటించాలి. ఈ వ్యక్తులను మీరు అస్సలు ఏమాత్రం నమ్మకూడదు. మరియు స్నేహితులారా, మీ జీవిత కాలంలో ఈ శక్తివంతమైన శక్తి మీ పురోగతి కొత్త తలుపులను తెరవబోతుంది. ఈ శక్తి మీ గత మంచి పుణ్యకర్మాల కారణంగా మీపై చాలా ఎక్కువగా ప్రసన్నంగా ఉంటుంది మరియు మీకు చాలా అధికంగా ఇవ్వాలనుకుంటుంది. మేము మీకు తెలియజేస్తున్నాము, మీరు గతంలో తప్పకుండా ఏదో ఒక గొప్ప పుణ్యకార్యం చేసి ఉంటారు. ఎవరికైనా నిస్వార్థంగా మంచి చేసి ఉంటారు. ఏదో ఒక చాలా బలమైన పుణ్యకార్యం చేసి ఉంటారు. అప్పుడే మీకు ఈ శుభ సమయంలో ఇంత పెద్ద అద్భుతమైన అవకాశం లభించబోతుంది. మరియు స్నేహితులారా, నా ప్రేమైన మిత్రులారా, మీరు చాలా రోజుల నుండి నిరంతరం ఆలోచిస్తున్నారు, అసలు మీ జీవిత కాలంలో ఈ సమయంలో మీకు ఎందుకు పెద్దగా శుభవార్త లభించడం లేదు, మరియు మీ జీవిత కాలంలో ఈ సమయంలో మీకు ఎందుకు ఆశించినంత పెద్ద విజయం కూడా లభించడం లేదు అని. మరియు స్నేహితులారా, మేము మీకు నొక్కి చెప్తున్నాము. మీరు చాలా రోజుల నుండి ఈ నిరీక్షణతో కూడిన అర్జీ పెట్టుకున్నారు. మనకు ఒక రోజు మంచి తప్పకుండా జరుగుతుంది మరియు చివరికి ఇది ఒక రోజు తప్పకుండా జరగాల్సిందే కదా. ఎందుకంటే మీరు ఈ రోజుకు ముందు చాలా ఎక్కువ దుఃఖాలు మరియు కష్టాలు ఎదుర్కొన్నారు. మీరు స్వయంగా దుఃఖంలో ఉండి కూడా ఇతరులకు సహాయం చేశారు. ఇది చాలా గొప్ప విషయం మరియు అందరూ అసలు ఏనాడు చేయలేరు. మేము మీకు ఈ విషయాన్ని తప్పకుండా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాము. స్నేహితులారా, ఈ సమయంలో దైవిక అదృష్టం మీది పరిపూర్ణంగా మెరవబోతుంది. మీరు ఆశించిన పురోగతి మార్గాలు తెరవబోతున్నాయి. ఇప్పుడు శుభవార్త విని మీ గుండె వేగంగా కొట్టుకుంటుంది. మీరు ఈ శుభవార్త వినగానే ఆనందంతో నిండిపోతారు. స్నేహితులారా, మీ మనసులో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు తప్పకుండా ఉదయిస్తాయి. అది సహజం. అసలు ఈ సమయంలో మన జీవిత కాలంలో మనకు ఏ మహత్తరమైన శుభవార్త లభించబోతుంది మరియు ఈ సమయంలో మనకు ఏ గొప్ప పెద్ద శక్తి ఆశీర్వాదం లభిస్తుంది? మరియు స్నేహితులారా, వీటిలో కూడా అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఈ పవిత్రమైన సమయంలో ఏ తప్పులు చేయవద్దు. దానివల్ల ఈ దైవిక శక్తి మీపై కోపం తెచ్చుకోకుండా మీరు అలాంటి హానికరమైన పని చేయవద్దు. అది మీ ఉత్తమమైన అదృష్టాన్ని పూర్తిగా పాడు చేస్తుంది. మరియు మా మాటలు నిజమైన అర్థం ఏమిటంటే, మీరు గతంలో కొన్ని చిన్న తప్పులు చేశారు, కొన్ని పెద్ద తప్పులు మీరు తెలుసో తెలియకో గతంలో చేశారు. దాని కారణంగానే మీకు ఇప్పటి వరకు మీ నిజమైన అదృష్టం యొక్క సహకారం లభించలేదు. మీరు పొందాలనుకున్న ఆ గొప్ప పుణ్యం కూడా మీకు సమయానికి లభించలేదు. అవును స్నేహితులారా, వాటి వెనక మీ కొన్ని అజ్ఞానపు తప్పులు ఉన్నాయి. వాటి గురించి కూడా మీకు తెలియజేస్తాము. మీ జీవిత కాలంతో ముడిపడి ఉన్న కొన్ని అత్యంత రహస్య విషయాలు కూడా ఉన్నాయి. అవి కూడా మీకు తెలియజేస్తాము. కానీ స్నేహితులారా, అలాంటి ప్రత్యేకమైన రహస్యమైన విషయం, అలాంటి మహోన్నతమైన రహస్య యోగం మీ జీవిత కాలంలో త్వరలో ఏర్పడబోతుంది. అది మీకు పెద్ద నుండి పెద్ద విజయాన్ని అందించడంలో చాలా ఎక్కువ సహాయం చేస్తుంది. కేవలం మీరు ఈ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సమయంలో మీ పురోగతి తలుపులు మాత్రమే తెరవబడలేదు, కానీ ఇంకా మీ అదృష్టం యొక్క సహకారం లభించడం పూర్తిగా ప్రారంభం కాలేదు. అది నిజంగా అప్పుడే ప్రారంభమవుతుంది. మీరు పూర్తిగా విషయాన్ని శ్రద్ధగా అర్థం చేసుకొని మీ జీవిత కాలంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటారు. మరి స్నేహితులారా, ఎవరైతే జగన్మాత మహారాణి మరియు శక్తివంతుడైన బజరంగబలి నిజమైన భక్తులు ఉన్నారో అందరూ ముందుగా ఈ వీడియోను ఈ పవిత్రమైన లైక్ తప్పకుండా చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో భక్తితో జై దుర్గామాత అని కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, మీరు అలా చేస్తే మీకు చాలా ఎక్కువ శుభకరమైన పుణ్యం కూడా లభిస్తుంది. మేము మీకు ఖచ్చితంగా చెప్తున్నాము, ఈ సమయంలో మీ జీవిత కాలంలో అతి పెద్ద ఏదో జరగబోతుంది. ఇప్పుడు ఏ పెద్ద జరగబోతుంది, ఈ విషయం కూడా మీరు తప్పకుండా ఆలోచిస్తుంటారు. మేము మీకు వివరంగా చెప్తున్నాము. పెద్ద ఏదో జరగడం అంటే మీ ఏదైనా ముఖ్యమైన పెద్ద పని పూర్తవుతుంది. మీ ఏదైనా పెద్ద పనుల నుండి మీకు అధికంగా పెద్ద ధనలాభం లభిస్తుంది. కానీ అత్యంత అవసరమైన విషయం ఏంటంటే మీ జీవిత కాలంలో ఈ సమయంలో ఏ వ్యక్తులు మీకు ఏం చెప్తున్నారు, ఏ వ్యక్తులు మీతో ఈర్ష్య పడుతున్నారు అని అస్సలు కాదు. కానీ అవసరమైన విషయం ఏమిటంటే మీరు ఆ చిన్న తప్పు చేయకండి. దానివల్ల మీ అదృష్టం మళ్లీ పాడవుతుంది. దానివల్ల ప్రజలు మీపై అవమానకరంగా నవ్వడానికి అవకాశం లభిస్తుంది. అవును స్నేహితులారా, ఈ విషయాన్ని మీరు మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటే మీరు చాలా గొప్ప వ్యక్తి కావచ్చు. మరి చూడండి, ముందుగా ఇప్పుడు అసలు ఏ ప్రమాదకరమైన తప్పు ఉన్నాయి, వాటిని మీరు ఏనాడు చేయకూడదు అనేది తెలుసుకుందాం. మరి మీ జీవిత కాలంలో పురోగతి పొందడానికి ఎల్లప్పుడూ కష్టపడి కష్టపడతారు. మరియు అదృష్టం యొక్క సహకారం పొందడానికి మీరు భక్తితో దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య మీరు దాన ధర్మాలు చేయడంతో పాటు కొన్ని అనవసరమైన తప్పులు కూడా చేస్తారు. వాటిని మీరు అస్సలు ఏమాత్రం చేయకూడదు. మరియు స్నేహితులారా, మీరు ఎక్కడైనా నడుస్తూ లేదా ఎక్కడైనా ప్రయాణం చేసే సమయంలో ఏదైనా అసహన కుంటి లేదా పిచ్చి వ్యక్తి చూస్తే మరియు అతను మీ ముందు సహాయం కోసం చేయి చాచినట్లయితే మీరు అతనిని ఏనాడు విస్మరించకండి. మా మాటలు నిజమైన అర్థం ఏమిటంటే మీ వద్ద చాలాసార్లు చిన్న మొత్తంలో డబ్బులు ఉండవు లేదా ఏదైనా ఇతర ఆర్థిక సమస్యలు ఉంటాయి. మరియు ఎవరైనా మీ ముందు చేయి చాచినట్లయితే బిచ్చగాడైనా లేదా పిచ్చివాడైనా అతనికి మీరు ఏమి ఇవ్వలేని పరిస్థితి కూడా ఉండవచ్చు. మీరు అలా ఏమాత్రం చేయకూడదు. మీ వద్ద ఏముంటే అది దయతో ఇచ్చి అతనిని శాంతంగా సంతోషపెట్టండి. మరియు స్నేహితులారా, మీకు ఇవ్వడానికి ఏమీ లేకపోతే మీరు మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతూ మనసులోనే మీరు నిశ్శబ్దంగా ముందుకు సాగండి. మరియు హనుమంతుణ్ణి మీరు క్షమాపణ అడగండి. తద్వారా మీకు సులభంగా క్షమాపణ లభిస్తుంది. మరియు మీ అప్పటి నిస్సహాయతను మీరు గుర్తు చేసుకుంటూ మెల్లగా ముందుకు సాగండి. మరియు స్నేహితులారా, మీ వద్ద డబ్బు ఉండి చిల్లర లేకపోతే మీరు తప్పకుండా విస్మరించకండి. మీరు చిల్లర చేసి అతనికి ఇవ్వండి లేదా ఏదైనా పద్ధతిలో వారికి సహాయం చేయండి. కానీ అస్సలు ఏనాడు కూడా వారిని విస్మరించకండి. స్నేహితులారా, ఈ సమయంలో మీకు ఉండబోయేది చాలా సాధారణ సమయం కాదు. అయితే ఈ సమయంలో మీరు ఇంకో ముఖ్యమైన విషయం కూడా గుర్తుంచుకోవాలి. పవిత్రమైన సంధ్యా సమయం ఉంటుంది. ఆ సమయం చాలా శుభప్రదమైనది. ధనలక్ష్మి మహాలక్ష్మి మీ ఇంట్లో నివాసం ఉండే అనువైన సమయం అది. సంధ్యా సమయంలో మీరు మీ ఇంటి నుండి ఏ వస్తువును బయటకు పంపకూడదు. అది నియమం. అది ధనమైన, డబ్బైనా, పైసా అయినా, ఏదైనా అవసరమైనది అయినా సరే. కానీ మీ ఇంటి నుండి సంధ్యా సమయంలో ఏ వస్తువును, ఏ ధాన్యపు ధాన్యాన్ని మీరు బయటకు పంపకండి. అలా చేయడం వల్ల మీ ఇంటి నుండి మహాలక్ష్మి తిరిగి రాని విధంగా బయటకు వెళ్లిపోతుంది.
మరియు మళ్ళీ మీ ఇంటికి సులభంగా తిరిగి రాదు. మరి జీవితంలో చాలా ఎక్కువ దుఃఖాలు, కష్టాలు కూడా మళ్ళీ పెరగడం మొదలవుతాయి. డబ్బు కొరత కూడా మీకు నిరంతరం భరించవలసి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఎంత ఎక్కువగా దృఢంగా గుర్తుంచుకుంటే అంత మీకే చాలా మంచిది. మరియు స్నేహితులారా, మేము మీకు ఇది కూడా ముఖ్యంగా చెప్తున్నాము. ఈ సమయంలో మీరు మీ ఇంట్లో పనికిరాని చెత్త చెదారం అస్సలు ఏమాత్రం ఉంచకండి. మీరు ఈ సమయంలో మీ ఇంట్లో చెత్త చెదారం ఉంచినట్లయితే, అనగా పోయిన చెప్పులు, బూట్లు, ఇంకా ఏమైనా చెడిపోయిన సామాన్లు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మీ ఇంట్లో అనవసరంగా పడి ఉన్నట్లయితే అలాంటి వస్తువులను వెంటనే బయటపడేయండి. ఎందుకంటే ఈ వస్తువులు ఎంతకాలం మీ ఇంట్లో ఉంటుందో అంతకాలం తీవ్రమైన ప్రతికూల శక్తి వ్యాపిస్తుంది. మరియు ప్రతికూల శక్తి వ్యాపిస్తే ఇంట్లో భయంకరమైన కలహాలు ఉత్పన్నమవుతాయి. అదృష్టం యొక్క సహకారం అస్సలు ఏనాడు కూడా లభించదు. మేము ఈ విషయం మీకు తప్పకుండా ఖచ్చితంగా చెప్తున్నాము. అందుకే ఈ విషయాన్ని మీరు గట్టిగా గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, ఈ సమయంలో మీరు మీ ఇంట్లో సంధ్యా సమయంలో చీపురు కూడా కొట్టకూడదు. ఎందుకంటే సంధ్యా సమయంలో చీపురు కొడితే మీ పురోగతికి తెరవబడే శుభ తలుపులు శాశ్వతంగా మూసుకుపోతాయి. ఎందుకంటే సంధ్యా సమయం అయినప్పుడు, సూర్యాస్తమయం కాబోతున్నప్పుడు ఆ సమయంలో మీ ఇంట్లో చీపురు కొట్టినట్లయితే దాని వల్ల మీకు తీవ్రమైన గృహ దోషం కలుగుతుంది. మరియు ఆ గృహ దోషం మీ జీవిత కాలంలో ఏదైనా పెద్ద సమస్యకు కారణమవుతుంది. మరియు ఏదైనా పెద్ద కష్టాన్ని మీ జీవిత కాలంలో నిలబెడుతుంది. దానిని పరిష్కరించడానికి మీకు చాలా ఎక్కువ శ్రమతో కూడిన సమయం పడుతుంది. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లేదా జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.